రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ఏదైతే బీఆర్ఎస్ నేతలకు సంబంధించి కాంగ్రెస్ నేతలు చేస్తున్నటువంటి ఆరోపణలు అవన్నీ చూస్తా ఉన్నాం. ఇదే అంశంపైన మొత్తం మాట్లాడదాం. మాట్లాడేందుకు Patlolla Karthik అని ఉన్నాడు. అన్న, ఎట్లా చూస్తారు ఇవాళ patnam narender reddy అరెస్ట్?
ప్రభుత్వం భయపడిందనే చూసుకోవాలి బ్రదర్. అక్రమ అరెస్టుల వల్ల ఎవరికీ లాభం జరగదు, ముఖ్యంగా రాజకీయంగా. అక్కడ జరుగుతున్న ఉద్యమం ఏంది, మీరు ఈరోజు చేస్తున్న చర్యలు ఏంది? ప్రజలు ముఖ్యంగా అక్కడ ఉన్న గ్రామస్తులు మా భూములు మేము మీకు ఇయ్యము, మా భూములు మేము వ్యవసాయం చేసుకోవడానికి వాడుకుంటాం కానీ ఫార్మా ఇండస్ట్రీస్ పెట్టడానికి ఇవ్వమని రైతులు అక్కడ ఉద్యమిస్తున్నప్పుడు ప్రభుత్వంలో ఉన్న పెద్దగా ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేగా మీరు ఆ యొక్క రైతులను ఎలా ఒప్పించుకోవాలనే ఒక ఆలోచనలు ఉండాలి. కానీ భయపెట్టి బెదిరించి నేను వాళ్ళ భూములు లాక్కుంటా, దానికి అడ్డుపడిన వాళ్ళందరినీ జైల్లో వేస్తా అంటే దీనికి తగిన శాస్తి తొందరలో వస్తుంది.
అంటే దీనికి కావాల్సుకున్న బీఆర్ఎస్ ప్రతిపక్షం ప్రధానంగా దీన్ని రెచ్చగొడుతుంది రైతులను అని చెప్పి కూడా చెప్తాను.
అలా రాష్ట్రంలో ఏ ఉద్యమం చేసినా కూడా దాని వెనకాల బీఆర్ఎస్ పార్టీ ఉండడం అనడం, ఎవరు ఉద్యమించినా కూడా దాని వెనకాల బీఆర్ఎస్ నాయకత్వం ఉండడం అనడం ఈరోజు కాంగ్రెస్ పార్టీకి అలవాటుగా అయింది. ఒక విధంగా బీఆర్ఎస్ పార్టీకి మంచిగానే చెప్పుకోవాలా. ఎందుకంటున్నా రాష్ట్రంలో ఎవరు అణిచివేయబడ్డా, ఎవరు ఉద్యమిస్తున్నా దానికి వాళ్ళకు గుర్తొచ్చేది బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ గారు అనడం కొంచెం గర్వంగా ఈరోజు కూడా మనం భావించాల్సిన అవసరం ఉన్నది. ఆ ఉద్యమం వెనకాల ముమ్మాటికి బీఆర్ఎస్ పార్టీ ఉన్నది, ఆ ఉద్యమం వెనకాల ముమ్మాటికి నరేందర్ రెడ్డి గారు ఉన్నారు. కానీ ఉద్యమానికి గొడవకు సంబంధం లేదు, ఆ గొడవకి నరేందర్ రెడ్డి గారికి సంబంధం లేదు.
సంబంధం లేదు మీదంటా ఉన్నారు, కాల్స్ చేశారు, కాల్స్ డేటా ఆధారంగానే అరెస్ట్ చేస్తామని చెప్తా ఉన్నారు కదా.
కాల్స్ డేటా మీరు నాకు రేపు కాల్స్ చేస్తారు, నేను రేపు పోయి ఎవరి మీద దాడి చేస్తాను, నేను జైలు వేస్తారా? నువ్వు చేసినావా లేదా చూసుకోవాలి. కానీ కుట్రకోణం ఎప్పుడు నువ్వు అది తేల్చాల్సింది. కోర్టులో మీరు ఫైల్ చేయండి, కోర్టు తెలుస్తుంది కుట్రకోణం ఉన్నదా లేదా అని. మీరు ఎవరైనా తేల్చడానికి? ఇదంతా కూడా అక్రమ అరెస్టు, దీని ముమ్మాటికి ప్రజలు గమనిస్తున్నారు.
ఫార్మా విలేజ్ అనే అంశం తెరపైకి తీసుకొచ్చింది, దీన్ని ఎట్లా చూస్తారు మరి?
ఫార్మా విలేజ్ అండి, అక్కడ ఫార్మా సిటీకి రైతులు రెడీగా ఉన్నారు. భూసేకరణ జరిగిపోయి ప్రజా అభిప్రాయ సేకరణ కూడా జరిగిపోయి అక్కడ రైతులు రెడీగా ఉంటే అక్కడ పెట్టారంట. కానీ ఎక్కడైతే ప్రజలు రెడీగా లేదు తీసుకొచ్చి ఇక్కడ పెడతారంటే ఏంది ఈ జోకు, నాకు అర్థం కాదు. ప్రజలంతా కూడా గమనిస్తున్నారు బ్రదర్, ఇవన్నీ కూడా తొందరలో కూడా
దాడి చేయడం కరెక్ట్ ఒక కలెక్టర్ పైన, అధికారుల పైన కూడా
దాడిని మేము ఖండిస్తున్నాం. దాడి జరగకుండా ఉండాల్సింది. ఆడ అధికారులు కూడా ప్రిపేర్ అయిపోవాల్సిన ఒక అవసరం ఉండే. మళ్ళీ ఎందుకు వాళ్ళట్లు ఎందుకు పోయినరు, అక్కడ రెచ్చగొట్టడం ఎందుకు జరిగిందో ఇదంతా కూడా బాధాకరణం. ఆ సంఘటన బాధాకరణం, కానీ దానికి నరేందర్ రెడ్డి గారికి సంబంధం లేదు. Thank you.
ఇది పరిస్థితి. ఏదైతే నరేందర్ రెడ్డికి సంబంధించి ఇవాళ చేస్తున్నటువంటి ఆరోపణలు, అరెస్టులు ఖచ్చితంగా అక్రమమే అంటూ కూడా ఇలా రైతులు గొడవ చేయడానికి కారణం వేరే లోపం అయి ఉండొచ్చు. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ దీనికి సంబంధించి ఖచ్చితంగా కొట్లాడుతుంది, రైతుల పక్షాన నిలిచబడుతుంది. రాష్ట్రంలో ఎలాంటి అంశాలు ఎవరికి అన్యాయం జరిగినా కూడా బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని చెప్పి కూడా Patlolla Karthik రెడ్డి చెప్తున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. కెమెరా పర్సన్ శివతో ప్రభాకర్, తెలంగాణ భవన్ నుంచి.